హాయ్ అండి, ఈ వీడియో శనివారం పొద్దున్నే నాలుగు ఇంటికి తీసిన వీడియో అండి. అంటే వినాయక చవితి పొద్దుటే మాట. పొద్దు నైట్ పనులన్నీ చేసుకున్నాం కదండి. గదులు మాత్రం మామూలుగా తుడిచి వదిలేసాం. నైట్ అంతా వర్షం పడతానే ఉందండి. ఇంకా చాలా చిరాగ్గా ఉంటుందిలే అని తెల్లారగట్ల లెగిసి ఇలా అయితే క్లీన్ చేస్తున్నాం అన్నమాట. వినాయకుడి పూజకి అంటూ అనేది ఉండకూడదు కదండి, అందుకే అప్పటికప్పుడైతే కడు కడిగి పూజకి అయితే రెడీ చేద్దామని ఇల్లంతా ఇలా కడిగేసి మేమందరం స్నానాలు అయితే చేసేద్దామని అందరూ ఈ పని అయితే పెట్టుకున్నామండి. రమ్య అని అలా సందులోకి ఊడ్చుకుని వెళ్ళవే అంటే నేను మెట్లన్నీ క్లీన్ చేశాక మళ్ళీ ఆ వాటర్ మొత్తం మెట్ల మీద నుంచే ఊడ్చుకుని వచ్చిందండి. అక్కడ అదే తిడుతున్నాను అనమాట. వినాయక చవితి పనులైతే ఇలా చేసుకుంటున్నామండి. నా వీడియోస్ చూసే వాళ్ళకి, ఛానల్ ఉన్న వాళ్ళకి ఒక మాట అయితే చెప్తానండి. నేను అందరి వీడియోస్ చూస్తానండి, అలాగే కామెంట్ కూడా చేస్తాను. సగం వీడియో చూసి కామెంట్ అయితే చెయ్యనండి. నేను నేను ప్రతి ఒక్కళ్ళ వీడియోస్ ఫుల్గా అయితే చూస్తానండి. నాకు ఫుల్గా చూసి టైం ఉన్నప్పుడే చూసి ఆ వీడియోకి కామెంట్ అయితే చేస్తానన్నమాట. పూర్తిగా చూడలేను వీడియో అనుకుంటే ఇంకా వీడియోని అయితే ఓపెన్ చెయ్యనండి. ఎందుకంటే సగం చూస్తే ఛానల్ ఉన్న వాళ్ళకి ఏమీ ఉపయోగం ఉండదు కదా. అందుకని ఛానల్ ఉన్నదాన్ని కాబట్టి నేను అలా అయితే చెయ్యనండి ప్రతి ఒక్కరి వీడియో. ఒకవేళ నాకు టైం లేదు అనుకుంటే ఆ వీడియోని అలా ఆన్ చేసి అయితే పెట్టేస్తానండి, వాళ్ళకి వాచ్ ఎవరైనా వస్తుందని. కానీ నాకైతే అసలు వాచ్ టైమే రావట్లేదండి వీడియోస్కి. కామెంట్లు మాత్రం చాలా వస్తున్నాయి. అలాగని మిమ్మల్ని నేనేమీ అనట్లేదండి. నా వీడియోస్ నచ్చాలని ఏమీ లేదు కదా. అంటే ఛానల్ ఉన్న వాళ్ళు కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు ఏమో నాకైతే తెలియదండి. నేనైతే ఎవరిని ఏమీ అనను, నా బాధ అయితే చెప్తున్నాను అంతే, వేరేదేం కాదు. నాకు వాచ్ టైం అయితే అస్సలు పెరగట్లేదు అని అయితే చెప్తున్నానండి. పది నిమిషాల వీడియో పెట్టినా కూడా ఒక గంట మాత్రమే వాచ్ టైం వస్తుందండి. ఒక వంద మంది చూసినా కూడా ఒక గంట వాచ్ టైమే వస్తుంది అన్నమాట. కానీ ఛానల్ ఉన్న వాళ్ళకి నేనైతే వాళ్ళ ఛానల్కి వెళ్ళి వాళ్ళ వీడియోస్ పూర్తిగా చూసి ఫలమైతేనే వాళ్ళ వీడియోనైతే ఓపెన్ చేస్తానండి, లేకపోతే ఓపెన్ చేయను. సగం చూసి వదిలేస్తాను లైక్ చేసి, తర్వాత మిగతా సగం కాదు మళ్ళీ ఫస్ట్ నుండి చూసి లైక్ చేసి వస్తానండి. ఎందుకంటే అందరూ వాచ్ టైం కోసమే కదా కష్టపడేది, ఆ కష్టం ఏంటనేది నాకు తెలుసు కాబట్టి అలా వీడియోస్ అయితే పూర్తిగా చూస్తానండి. ఎవరు ఏమనుకున్నా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే ఎవరి వీడియో అన్నా పెద్ద వీడియో పూర్తిగా చూసి వస్తానండి. ఇంకా మా పనులన్నీ అయ్యేసరికి ఇలా ఆరు అయితే అయిపోయిందండి. ఇంకా వర్షం పడుతుందన్నమాట, చినుకులు. ముగ్గు వేసినా వేస్ట్ అని చెప్పి చిన్నగా ముగ్గేసి అయితే వచ్చేసానండి. ఇంకా గదులు కడుగుతూ ఉంటే నేను గ్యాస్ స్టవ్, గ్యాస్ బల్ల, అలాగే ఈ పప్పులు అన్నీ కడిగి పెట్టేసుకున్నానండి.
అన్నీ కడిగి పెట్టుకున్నాను. అబ్బా ఏడయ్యేసరికి వంటలు అయిపోతాయి అనుకున్నాను. ఇవన్నీ ఇంట్లో ఉన్న వరకేనండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. బయట నుంచి అయితే ఏమీ తీసుకురాలేదు. ఒక పూజ సామాన్లు మాత్రమే తీసుకొచ్చామండి. అవి అగరవత్తులు, ఆరతి కర్పూరం, ఇలా పత్తిర్లు కూడా ఏమీ కొనలేదండి. ఇంటి పక్కన ఉంటే నేను అవన్నీ కోసుకుని తెచ్చుకున్నాను అనమాట. ఒక ఫ్రూట్స్ మాత్రమే ఒక మూడు రెండు రకాలు అయితే తీసుకొచ్చాము. మిగతా అన్నీ ఇంట్లో మాకు దగ్గరలో ఉన్నవి అవి మాత్రమే తీసుకున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ విగ్రహాన్ని పెడదామని ఈ బల్లానైతే పెడుతున్నానండి. ఇంకా బల్లనైతే పెట్టేసి వచ్చాను. ఇంకా కాళ్ళకైతే పసుపు రాసుకుని పూజ పనులన్నీ మొదలు పెడతానండి. కాళ్ళకి పసుపు రాయకుండా పూజ పని అయితే మొదలు పెట్టనండి. తలస్నానం చేసినప్పుడల్లా ఇలా కాళ్ళకి పసుపు రాసుకోవడం నాకు అలా అలవాటు అయిపోయింది అన్నమాట. మా అమ్మగారు రాసుకుంటారు, అలాగే నాకు అలవాటు అయిపోయింది. ఇంకా మా కుక్క కుక్కకి టిఫిన్ టైం అయిపోయింది, వచ్చేసింది అన్నమాట. డోర్ తీసుంటే లోపలికి వచ్చేస్తుంది. అసలు ఏమీ లేదండి దానికి పెట్టడానికి. బిస్కెట్లు ఉంటే వేశాడు. కుక్క అయితే బిస్కెట్లు తిని వెళ్ళిపోయింది. ఇంకా నేను ఫ్రూట్స్ అయితే ఇలా కడగండి అని పిల్లలకి చెప్తున్నాను అనమాట. చిన్నప్పుడు నేను మా తమ్ముడు ఈ కాయలు కడగడానికి, వీటికి కుంకుమ బొట్లు పెట్టడానికి కొట్టుకునేవాళ్ళు. మా నాన్న పాలవెల్లి కట్టేవారు అన్నమాట. అమ్మ వంటలు చేసేది. ఇంకా పూజ సామాన్లన్నీ ఇలా క్లీన్ చేసుకుని అయితే పెట్టుకున్నాము. పువ్వులైతే విజయవాడ నుంచి తీసుకొచ్చారండి. వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే చిన్నప్పుడు నేను మా తమ్ముడే గుర్తుకొచ్చాము. ఇలాగే మేము పాలవెల్లిని అలంకరించే వాళ్ళు అన్నమాట. వాడైతే పసుపు పూస్తున్నాడు, రమ్య అయితే కాయలకి పసుపు బొట్లు పెడుతుందండి. ఇంకా వంటలు చేయడానికి వాటర్ కావాలి కదా, వాటర్ వస్తుందని చెప్పి నేను డ్రమ్ములన్నీ కడిగేశానండి. మాకు మంచినీళ్ళు వదిలి చాలా రోజులు అయిపోయింది. ఇంకా వాటర్ లేదని చెప్పి ఈయనైతే ఒక డబ్బా వాటర్ తీసుకురమ్మని పంపిస్తున్నాను. ఇంతలోకి పూజ సామాన్లన్నీ రెడీ చేద్దాము, ఆయన మంచినీళ్ళు తీసుకొచ్చిన తర్వాత మనం వంట చేద్దాంలే అని ఇంక ఇక్కడ పూజ కాడైతే సదిరి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా రమ్య ఇది నైట్ ట్రై చేసింది కదండి, ఇలా అయితే పూర్తి చేసామన్నమాట. ఇంకా టూ ఇన్ వన్ టేపు తీసుకుని ఇలా గోడకైతే అతికిచ్చేస్తున్నాను. ఇంక ఈ బల్ల మీద ఒక క్లాత్ అయితే వేసుకున్నానండి. ఇంకా అలాగే గ్రైండర్ అయితే మా మరిది గారు నిన్నే బాగు చేశారన్నమాట. వారం విజయవాడ వెళ్ళి ఈ గ్రైండర్కి మోటార్ అయితే తీసుకొచ్చారండి. ఏదైనా వినాయకుడే అంటే వినాయకుడే, ఆయన పండక్కి మా గ్రైండర్ అయితే బాగా అయ్యేటట్టు చేశాడనమాట. ఇంక ఇక్కడ పిండి అట్లు పిండి అయితే వేసానండి బూరెలు వేయడానికి. పప్పు బియ్యం నానబెట్టి వేసానమాట. ఒక చిన్న గ్లాసే వేసాను. మినపప్పు కూడా కొంచెమే ఉందండి. అంటే మేము మొన్న పప్పు మొత్తం నానబెట్టేసాం కదా, వేస్ట్గా పాడైపోయింది కదా పప్పు అంతా.
ఇంకా రమ్య అయితే గారెల పిండి పడుతుందండి. గారెల పిండి కూడా కొంచెం ఒక చిన్న గ్లాస్ మాత్రమే వేశాను. ఇంకా దేవుడి కాడ వరకే చేద్దాం ప్రసాదాలని ఇంకా అలా అయితే కొంచెం కొంచెమే వేసానండి. ఇక్కడైతే ఈయన మంచినీళ్ళు తీసుకుని వచ్చేసారు. నేనైతే వంటగదిలోకి వెళ్ళిపోయాను. ఈయనేమో పాలవేలు కట్టేస్తున్నారండి. పిల్లలు ఇంకా దారాలు అవి కట్టేశారు ఫ్రూట్స్కి, ఇంకా పువ్వులు అవన్నీ ఇంకా ఇలా అయితే పెట్టుకుంటున్నారన్నమాట. మామూలుగా అయితే పిల్లలు ఇంత ఎక్కువసేపు పని అయితే చెయ్యరండి, ఏదో కొంచెం కొంచెం పని అయితే చేస్తారు. ఇంకా రాత్రి నుంచి అసలు ఒకటే పని చేస్తూనే ఉన్నారు. పాపం పిల్లలు కూడా చాలా కష్టపడ్డారండి. నైట్ కూడా నిద్రలేదు వాళ్ళకి. ఇంకా నేనైతే ఇలా వంట పని పూర్తి చేసుకుని గిన్నెలు కూడా కడిగేస్తున్నానండి. ఇంకా మళ్ళీ బయట వర్షం పడింది, ఆయనేమో మళ్ళీ తుడుచుకుని వస్తున్నాడు అన్నమాట. పిల్లలు జారిపోతున్నారండి వర్షం పడి బండ్లన్నీ తడుస్తుంటే. ఇంకా పూజకి అన్నీ రెడీ చేశాను. ఈలోపు మా చిన్న మామయ్య గారు మా చిన్న ఆడపడుచులు అయితే వచ్చారండి. వాళ్ళ ఇంట్లో పూజ అయితే చెయ్యట్లేదు, బుక్స్ దేవుడి కాడ పెట్టుకుంటాం వదిన అని బుక్స్ అయితే తీసుకొచ్చారన్నమాట అమ్మాయిలు. ఇంకా సరే పత్తిరేసి పసుపు కుంకాలు వేసి పూజ అయితే చేసుకోమన్నాను. వాళ్ళు పూజ అయితే చేసుకుంటున్నారండి. ఇంకా నేను ప్రసాదాలు అయితే పెట్టలేదు, ఇంకా అందరూ పూజ చేసుకుంటున్నారు కదా అని ప్రసాదాలు అంటే మాకు అక్కడ కొంచెం ప్లేసు లేదండి పెట్టడానికి, కాళ్ళకు తగులుతూ ఉంటుంది అన్నమాట ప్రసాదాలు. అందుకని అందరూ పూజ చేసుకున్నాక ఇంకా చివరిలో ప్రసాదం పెట్టేసి హారతిద్దామని ఇంకా ఇలా అయితే చేసామన్నమాట. ఇంకా అందరూ పూజ అయితే చేసేసుకున్నారండి వినాయకునికి. మేమైతే ఫోన్లో మంత్రాలు పెట్టుకున్నామండి. ఒక అయ్యగారు అయితే వినాయకుడి పూజ పూర్తిగా పెట్టారన్నమాట. ఆ పూజ విధానం ఎలా ఉందో అలాగైతే ఇలా పూజ అయితే చేసేసుకున్నామండి. మేము చేసిన ప్రసాదాలు కొద్దిగా పదకొండు గారెలు అయితే వేశాను. అలాగే పచ్చి చలివిడి, పరమాన్నం, అత్తేసర, పప్పు బూరెలు, పునుకులు, అలాగే ఉండ్రాలు, బెల్లం తాలికలు, ఇంకా ఇలా ఫ్రూట్స్ అండి. మాకు ఉన్న వాటితో మాకు వచ్చినట్టుగా పూజ అయితే ఇలా చేసుకున్నామండి. ఈ అఖండ దీపం అయితే పెట్టామన్నమాట. కలసం అయితే పెట్టలేదండి. ఎందుకు అంటే మా అత్తగారు వాళ్ళు ఇలా ఎవ్వరు పూజ అయితే చేసినట్టు నేను ఎప్పుడూ చూడలేదండి. వాళ్ళు ఎవరు కూడా కలసం పెట్టుకోవడం, ఇలా దీపాలు పెట్టడం ఏమీ లేవండి. వాళ్ళు ఎప్పుడు ఏమీ చెయ్యలేదు అన్నమాట. ఇంకా నాకు భయం వేసింది, మా అత్తగారు వాళ్ళు ఏమీ చేయలేనప్పుడు మేము ఇలా చేస్తే మళ్ళీ ఏమైనా తేడా ఉంటుందేమోలే, మళ్ళీ ఏమైనా అంటారని చెప్పి నాకు వచ్చినట్టు వరకు నేను ఎప్పుడు ఎలా చేస్తానో అలాగే పూజ అయితే చేసుకున్నానండి. మా పూజా మందిరంలోని అలాగే తులసమ్మ కాడ, ఇంకా ఇలా వినాయకుడి దగ్గర ప్రసాదాలు, పువ్వులు, ఇంకా దీపాలు అన్నీ పెట్టుకొని పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నామండి. ఈ అఖండ దీపం పెట్టడానికి ఒక కారణం అయితే ఉందండి, అందుకే ఈ అఖండ దీపం అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఈ అఖండ దీపం పెట్టుకోవడానికి ఆ కారణం ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి.
మా పూజ అయ్యేసరికి పదకొండున్నర పన్నెండు అయితే అయిపోయిందండి. ఇంకా వంట అయితే ఏమీ చెయ్యలేదన్నమాట. ఈ పూజ కాడ ప్రసాదాలు చేసినయే ఉంచేసానండి. ఒక శనగలు టమాటా వేసి రమ్య తాలింపు అయితే వేసిందండి. శనగలు తాలింపు వేసింది కానీ ఎవ్వరూ భోజనం అయితే చేయలేదండి. నేను రమ్య మాత్రమే ఇంట్లో తిన్నాము. ప్రవీణ్ అయితే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ తినేశారు. ఈయనేమో బయట గుడి దగ్గర ఎక్కడో భోజనాలు అయితే తినేసి వచ్చారండి. ఇంకా నేను అన్నం తినేసి ఇంకా బయట కూర్చుందామా అంటే బయట కూర్చోవడానికి లేదండి, వర్షం పడుతుంది. ఏం చేయాలో నాకు ఏం అర్థం కాక ఇంకా చక్కగా జడ వేసుకుని పువ్వులు మాల కట్టుకున్నాను కదా, అవి పెట్టుకుని ఇలా కోన్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా సాయంత్రం అండి, రమ్య పొద్దుటి నుంచి రెడీ అవ్వలేదు. ఇంకా సాయంత్రం పూజకి ఇంకా శుభ్రంగా తల స్నానం చేసి అమ్మాయి గారు అయితే నేను కుట్టిన లంగా ఓణి వేసుకుని ఆ వినాయకుడిని గట్టిగా బతిమలాడేసిందండి. మరి ఏం కోరుకుందో చాలాసేపు దండం అయితే పెట్టుకుంది. ఇంకా సాయంత్రం పూజ అయితే రమ్యని వాళ్ళ నాన్న ప్రవీణ్ అయితే చేసుకున్నారండి. నేనైతే నేను నిద్రపోయాను అనమాట. నాకు బాగా నిద్ర వచ్చేసింది. తెల్లారగట్లే లెగిసి పనులన్నీ చేశాను కదండి. నాకు బాగా నిద్ర వచ్చేసి నేను ఏడింటికి లెగిసాను. నన్ను ఇంకా లేపలేదన్నమాట వీళ్ళు. ఇదేనండి వీడియో.